సత్యసాయి జిల్లా కుటుపర్తి ప్రశాంతి నిలయం గల్ఫ్ దేశాలకు చెందిన సత్యసాయి భక్తులతో కిటకిటలాడుతోంది సత్యసాయి మహాసమాధి దర్శనార్థం కువైట్ దుబాయి ఖతర్ బెహ్రైన్ ఒమాన్ ఇరాక్ కి చెందిన వెయ్యి మంది సాయి భక్తులు తరలివచ్చారు సాయి కొల్వంత్ మందిరంలో సత్యసాయి మహాసమాధిని దర్శించుకుని ఆధ్యాత్మిక చింతనలో మునిగిపోయారు అనంతరం సత్యసాయిని కీర్తిస్తూ సంగీత గాన కచేరీతో చూపులను మంత్రముగ్ధులు చేశారు ముఖ్యంగా బాల వికాస్ విద్యార్థుల దివ్యాష్ట పుష్పార్పణం ఎంతగానో ఆకట్టుకుంది ఈ కార్యక్రమాన్ని కనులారా తిలకించిన భక్తజనం సత్యసాయి పట్ల పరదేశీయుల భావాన్ని చూసి ప్రవశించిపోయారు రెండు రోజులుగా జరుగుతున్న గల్ఫ్ దేశాలకు చెందిన భక్తుల కార్యక్రమాలతో ప్రశాంతి నిలయం సందడి వాతావరణం నెలకొంది వారిని గతలు విచ్చిన గతలో విచ్చిన భక్తులకు ఎలాంటి లోటుపాట్లు రాకుండా సత్యసాయి ట్రస్ట్ అన్ని ఏర్పాట్లు చేసింది ఐ లవ్ నాట్ ఫర్ ద రీజన్ దట్ ఐ గెట్ బ్యాక్ Chant the name of Lord, I had the vision of Lord Shiva on his head shining light in <speaking> <heart> <speaking> <the heart> ఇక్కడ మన కోఆర్డినేటర్స్ ఎక్కడ ఉన్నారు ఎక్కడి నుంచి వచ్చారు వీళ్ళంతా ఎక్కడెక్కడి నుంచి వచ్చారు ఓకే కూడా ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల నుంచి వచ్చారని చెప్పి వాళ్ళు చెప్తున్నాను దాంట్లో కొందరు తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు తెలుగు రాని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు వాళ్ళందరూ కూడా ఈ మిడిల్ ఈస్ట్ అంటారు దాన్ని దుబాయ్ స్ప్రెయిన్ ఒమాన్ ఇలాంటి దేశాలు మనకు దగ్గరగానే ఉంటాయి దగ్గర అంటే ఒక నాలుగు గంటలు ప్రయాణం చేయాల్సి వస్తుంది ఏరోప్లైన్ లో వాళ్ళు ఆ దేశాల నుంచి ఇక్కడ పోయిన వాళ్ళే మనవాళ్లే వాళ్ళంతా కూడా వాళ్ళు అక్కడ ఉద్యోగాలు చేసుకుంటూ బిజినెస్ చేసుకుంటూ ఉంటారు అయితే స్వామి క్షేత్రానికి ఈ దివ్యమైనటువంటి పరమ పవిత్రమైన పుట్టుపర్తికి ఎప్పుడు కూడా ఈసారి దాదాపు ఏడు వందల మంది వచ్చారు వాళ్ళు అక్కడి నుంచి ఎక్కడైనా మనం ఇంటికి పోతే ఎవరైనా మన బంధువులు ఇంటికి పోతే ఏం చేస్తాం మనం ఏదైనా తీసుకెళ్తామా లేదా తీసుకెళ్తామా ఏదైనా ఇంటికి పోతే తీసుకెళ్తాం అలానే వాళ్ళు కూడా మనకు బంధువులు కాకపోయినా వాళ్ళు మనకు సాయి బంధువులు మన సాయి కుటుంబంలో ఒక భాగంగా మనల్ని పరిగణిస్తారు కాబట్టి వాళ్ళందరూ కూడా మనకు బంధువులే ఏం చేశారు మన ఇంటికి వచ్చారు కాబట్టి మీ అందరికీ కూడా ఏదైనా మనం తీసుకెళ్ళి మనం ఏదో పూలు పండ్లు తీసుకెళ్తాం కదా ఎవరైనా మన తెలిసిన వాళ్ళ ఇంట్లోకి బంధువులు ఇంట్లో పోతే అలాగే వాళ్ళు కూడా ఈరోజు మీ అందరి కోసం ఏదైనా మనం వచ్చాం మన ఇంటికి వెళ్తున్నామని మీకోసం వాళ్ళందరి కొన్ని తీసుకొచ్చి మీ అందరికీ మీ కుటుంబాలకు అవసరమైనటువంటివన్నీ ఇవ్వాలని చూస్తున్నారు I'm just telling them when we go to our relative's place.